లాజరస్ గారు ఒక కథ చెప్పారు రీసెంట్గా మనకి. లాజరస్ ప్రసన్న బాబు గారు ఒక కథ చెప్పారు రీసెంట్గా మనకి.
ఇప్పుడు యేసుప్రభుకు కొడుగ్గా ఎవరిని యాచిస్తున్నాడు? యాచన. యాచన అంటే చేతులు చాపి అర్థించటం, దేహి అనటం. చేతులు చాపి అర్థించటం, దేహి అనటం. ఇటు యేసుప్రభుని బిచ్చగాడు అన్నందుకు పాపం ఈ పాపం పెద్ద బిచ్చగాళ్ళందరికీ బాధ వచ్చేసింది. ఇటు యేసుప్రభుని బిచ్చగాడు అన్నందుకు పాపం ఈ పాపం పెద్ద బిచ్చగాళ్ళందరికీ బాధ వచ్చేసింది. మనమంతా ఒకటో రకమైన ముష్టోళ్ళం మనం. మనమంతా ఒకటో రకమైన ముష్టోళ్ళం మనం, తెలుసా మీకు? కాకపోతే మనకంట కాస్త ఒక మెట్టు పైన ఉన్నాడు. కాకపోతే మనకంట కాస్త ఒక మెట్టు పైన ఉన్నాడు. మీరు ఇంకా ప్రార్థనలు, యాచనలు, కన్నీళ్ళు ఇవి ఎక్కడున్నాయి మన బ్రతుకులకి? యేసుప్రభు మనకంటే ఒక అడుగు ముందుకేసి ప్రార్థన యాచిస్తున్నాడు తండ్రిని, ప్లీజ్ తండ్రి, ప్లీజ్ తండ్రి, అయ్యా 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 అయ్యా. ఏ ఇతను సమానమైన దేవుడు కదా, ఆ దేవుడికి ఈయనెందుకు చేయి చాపాలి? రేపు ఇంకా గట్టిగా ఉంటాయి కౌంటర్లు మరి. యేసుప్రభుని బిచ్చగాడు చేశారు. అయ్యో మా యేసుప్రభు బిచ్చగాడు అయిపోయాడే నాయన, నీ యేసుప్రభే తండ్రి దగ్గర యాచెత్తున్నాడు బాబు, బీక్ మాంగ్తా హే ఓ. ఆయన నీ యేసుప్రభే తండ్రి దగ్గర యాచెత్తున్నాడు బాబు, బీక్ మాంగ్తా హే ఓ, బాబు బీక్ మాంగ్తా హే ఓ. ఎవరి దగ్గర? ఎవరు బీక్ మాంగడం అంటే ఏంటండి? హిందీలో అంటారు దాన్ని. అంటే ముష్టి అడుక్కోవడం అని, అంటే ముష్టి అడుక్కోవడం అని, అంటే ముష్టి అడుక్కోవడం అని, యాచిస్తున్నాడు అని. నాకు నిత్యుడిగా ఉండాలని ఉంది నాన్న, ఓకేరా. నాకు నిత్యుడిగా ఉండాలని ఉంది నాన్న, ఓకేరా. నిత్యుడిగా ఉండు నాయన, నేనే నీకు అధికారం ఇస్తున్నాను. దానం దేవుడు వేసిన భిక్ష, దానం దేవుడు వేసిన భిక్ష. మాకెంతో బాధ కలిగిపోయిందండి. ఏంటి నీకు కలిగిపోయిన బాధ? ఆయన ముష్టెత్తున్నాడు, ఆయన బాగానే ఉన్నాడు. ఆయన ముష్టెత్తున్నాడు, ఆయన బాగానే ఉన్నాడు. ఆయన ముష్టెత్తున్నాడు, ఆయన బాగానే ఉన్నాడు. తండ్రి దగ్గర చేతులు చాపి యాచిస్తున్న యేసుకు లేని బాధ నీకేంట్రా వచ్చేసింది బాధ?
ఏంటా కథ అంటే, యేసు ప్రభుని బిచ్చగాడు అనేటువంటి విషయంలో ఆయన ప్రస్తావిస్తూ ఏం చెప్తున్నారంటే, కుమారుడు తండ్రితో వెళ్ళి, డాడీ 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 నాకు నిత్యుడిగా ఉండాలని కోరికగా ఉంది డాడీ అంటే, నిత్యుడిగా తీసుకోరా అన్నట్టు డాడీ.
<chuckles>
స్టోరీ అంటే అసలు ఎంత చక్కగా ఆయన ఉన్నట్టుగా అసలు ఆ సిచ్యువేషన్లో ఉన్నట్టుగా చెప్తున్నారు అనమాట. అంటే నేనేమంటున్నానంటే, అసలు ఏమన్నా ఆలోచిస్తున్నారా మాట్లాడేది? మీరేం మాట్లాడుతున్నారైనా సరే మీకు ఏమన్నా అర్థమవుతుందా? నిత్యత్వాన్ని ఎవరన్నా ఆపాదించగలరా అసలు?
హ్మ్.
ఆది కలిగినటువంటి వాళ్ళు, అంతము లేనటువంటి వాళ్ళు, నాకు ఆది అంతం లేకుండా ఉండాలని కోరికగా ఉంది, నాకు ఇవ్వ అంటే ఎవరైనా గిఫ్ట్‌గా ఇవ్వగలరా అట్లాంటి వాళ్ళకి? Can somebody give that as a gift? ఒకవేళ అనుకున్నా సరే అది నిజమైనటువంటి గిఫ్టా? మనం చిన్నప్పుడు పిల్లలకి అనుకుంటాం యాక్చువల్గా, ఒరే ఇది ఒక చాక్లెట్ ఇచ్చి ఇదే అనుకోరా బైక్ అనుకో అని. బట్ that's not actually, అది బైక్ అవుతుందా? సో అంటే దేవుడిని అసలు ఎంత దిగజార్చి చూపించడం అంటే, అంటే నేనేమంటున్నానంటే నిత్యత్వం నాకు ఆది అంతం లేకుండా ఉండాలని కోరికగా ఉందిట కుమారుడికి. ఎందుకుంది ఆ కోరిక ఆయనకి? తెలీదు మళ్ళీ మనకి. సో కానీ వెళ్ళి డాడీతో అడిగారట. అడిగినప్పుడు నాకు ఆది అంతం లేకుండా ఉండాలని ఉంది, ఆది అంతం లేకుండా ఉండేటట్టుగా నాకు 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 ఆ గిఫ్ట్ ఇవ్వా అంటే ఆయన యాక్చువల్గా ఇస్తాడట. అసలు అది గిఫ్ట్ అవుతుంది అప్పుడు? అది ఆది అంతం ఆది ఉన్నటువంటి వ్యక్తికి ఆది అంతం లేకుండా ఉండేటువంటి గిఫ్ట్ ఆపాదించడం అసలు సాధ్యం అవుతుంది అసలు? ఏం మాట్లాడుతున్నారు అంటే ఎదురు వాళ్ళు అసలు ఏం తెలియదు, ప్రశ్నించలేరని మాట్లాడుతున్నారా లేకపోతే ఏంటది?